చెప్పండి.
duvvada Srinu గారు నా పెద్ద కుమారుడు. నాకు ముగ్గురు కుమారులు. అయితే మాకు ఇష్టం లేని పెళ్ళి చేసుకున్నాడు. వాళ్ళేం పెద్ద ఆస్తిపరులు కాదు, వాళ్ళకి ఏమీ లేదు, వాళ్ళ కుటుంబం మంచిది కాదు అని మాకు అన్నీ తెలిసి పిల్లడికి అంత చెప్పినా పిల్లడికి ట్రాప్లో దింపేసి మా ఇంటికి తనే స్వయంగా 5 సార్లు వచ్చేసి చేసుకోకపోతే చచ్చిపోతానని బెదిరించి చేసుకుంది. చేసుకున్న తర్వాత ఇంకా నిత్యము ఈ 30 ఏళ్ళు నరకయాతన, బాధ, రోజు కొట్టుకోవడం, తన్నుకోవడం, బట్టలు చింపేయడం, అన్నీ విసిరియడం, కత్తులతో విసిరియడం, గ్లాసులు విసిరడం, చెంబులు విసరడం, ఒక దురగా చేసింది. ఆవిడకి ఎప్పుడు పదవీకాంక్ష, సూట్ కేసులతో డబ్బు. ఈ ఎవరైనా భర్త పైకి వస్తే, భర్త బాగుంటే భార్య సంతోషిస్తుంది. అలా కాదు, ఈవిడ తండ్రి ఒక వార్డు మెంబర్ కూడా కాదు. అరే మా నాన్నగారికి ఏంటి లేదు, ఈయనంత పైకి వెళ్ళిపోతాడా అని దానికి ఒక కక్ష. ఎప్పుడు వాళ్ళ నాన్నకి, వాళ్ళ అక్క చెల్లెళ్ళకి, వాళ్ళ అమ్మ గొప్పలు అవే చెప్తారు. ఏనాడు మేము వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు 30 సంవత్సరాలు. ఏనాడు నా కొడుకింట్లో నేను ఒక టీ కూడా తాగలేదు. ఎప్పుడూ మాకు సంబంధం లేదు. మా బిడ్డ ఎక్కడో బాగున్నాడు కదా, అదే సరి అని అనుకుంటుంటే ఎలాగ కొడుకు అనుభవించి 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 మాకు తప్పు చేశాను అని చెప్పకుండా మా ఇంటికి రానిచ్చేది కాదు, మేము ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. ఇలా గడుస్తుంటే ఇప్పుడు కొత్తగా ఒక 6 మాసాలు ఇలాగ అవుతుంది. ఒక వ్యక్తి, ఆవిడ అందరికీ తెలుసు కదా, మాకు తెలియదు, ఆవిడ మాధురి అని ఆవిడకట పిలిచి, నీకు చాలా కామట్లు వాళ్ళందరూ బాగా తెలిసిన వాళ్ళు కదా, వాళ్ళందరి చేత ఓట్లు వేయించి శ్రీనుబాబుకి గెలిపించాలి, నువ్వు రావాలి, నువ్వు ఆడవాళ్ళందరికీ తిరుపతి తీసుకెళ్ళి చూపించాలి, నువ్వు అతనితో తిరుగుతూ మాకు ఎలాగైనా అనౌన్స్ చేసి మాకు గెలిపించాలి అని ఆవిడకి తీసుకొచ్చి పరిచయం చేసి అప్పటికప్పుడే పూలదండలు వేసేసి ఆవిడకి ఒక ఏదో మెంబరుగా చేసేసారు. అలా నడుస్తుంటే ఇంటింటికి వెళ్ళడము, ఏ గుళ్ళకి వెళ్ళడము, తిరుపతిలో పిల్లడి పేరు చెప్తే టీ ఫ్రీ కదా, అలాగా అందరికీ తీసుకొని వెళ్ళి వస్తుంటే మళ్ళీ ఈవిడే అతను ఎన్ఆర్ఐ, ఆవిడ భర్తకు ఫోన్ చేసి మీ ఆవిడ శ్రీనివాస్ గారితో ఇలాగ ఉన్నది అలాగా ఇలాగా అని చెప్తే ఆయన ఈ మాటలన్నీ విని డైవర్స్ ఇచ్చేసాడు. ఆయన ఇచ్చిస్తే చాలా బాధపడ్డది ఈవిడ. ఇప్పుడు నేనేం చెయ్యాలి, నాకు దింపారు, మళ్ళీ ఇలాంటి మాటలు మీరే చెప్పడం ఏంటి, రాత్రుళ్ళు ఫోన్ చేసి ఇదేం బాగోలేదండి, నా జీవితం ఎటు వెళ్ళిపోతుందో నాకే తెలియదని ఆవిడ ఏడ్చుకొని నేను చచ్చిపోతాను కానీ ఇంక ఈ బాధ భరించలేను అన్నప్పుడు శ్రీనివాస్ గారు చచ్చిపోవడం ఎందుకు, ఇప్పుడు అనేస్తే అయిపోద్ది ఏంటి, ప్రపంచంలో ఎన్నో ఉట్టి మాటలే ఎక్కువ, నిజం మాటలు తక్కువ ఉంటాయి, అందుకని ఇలాంటివి పట్టించుకోకూడదు, ఏం జరిగితే ఉన్నాను కదా నేను చూసుకుంటానులే అని ఈయన ఒక అండదండగా ఇచ్చారని అందరూ చెప్పిన మాట. నేనైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళలేదు, ఆవిడకి చూడలేదు, నాకు తెలియదు కూడా.
ఇలా జరుగుతుంటే ఈ మధ్యకాలంలో 3 నెలలు అయింది. పిల్లడికి బ్రాందీ బాటిళ్ళు డ్రింక్ చేసేసి రాత్రుళ్ళు ఆ బాటిళ్ళు తెచ్చి పిల్లడికి పొడవడం, కత్తులతో జడిపించడం, పీకలు కోసేస్తామండం, పిల్లలు కర్రలు పట్టుకొని ఎక్కడా నిద్ర లేదు పిల్లడికి, నిద్ర కరువు అయిపోయి ఎటు నుంచి వచ్చి చంపేస్తారు అని అటు ఇటు కళ్ళు తిప్పితే అలాగా 3 నెలలు కంటి మీద నిద్ర లేక స్కెల్టన్ అయిపోయాడు నా కొడుకు. మాకు అదేమీ తెలియదు, బాగే ఉన్నాడు. కానీ నాకు అనుమానమే, టీవీలో కనిపిస్తుంటే నాయన అన్నయ్య ఏంటి ఇలాగ అయిపోయాడు, ఎంత తగ్గిపోయాడు ఏంటి అలాగేలాగని వీళ్ళకి అడిగేదాన్ని. అడిగితే లేదమ్మా తిరుగుతున్నారు కదా, మరి ఎండ కదా, అన్నయ్య ఎప్పుడు ఇంట్లో ఉండరు, అందుకని పర్వాలేదు మనం చూసాం బాగానే ఉన్నారు అలాగేలాగని కవర్ చేసేవారు. నేను ఏడ్చుకొని తెల్లారితే పేపర్ వస్తే ఆ పేపర్ చూసుకొని ఏంటి నా బిడ్డకి కష్టం అని ఆలోచించి ఏడుస్తే ఇలాగ ఉంటుంటే బాగా ఒకరోజు శుభ్రంగా కొట్టేసి చెంబులు గింబులు విసిరేసి చక్కగా ఆ సూట్ కేసులు బట్టలు అన్నీ విసిరేసి నాకు డైవర్స్ ఇచ్చి అని చెప్పి అక్కడికి వెళ్ళిపోయి జగన్ గారికి నాకు డైవర్స్ ఇచ్చేయండి, శ్రీను గారు నాకు అక్కర్లేదు, నాకు మాత్రం టిక్కెట్ కావాలి, అతను నాకంటే పైన ఉండకూడదు అన్నట్టుగా అతనికి చెప్తే అప్పుడు నా కొడుకు ఏం చేశాడు, ఇదేమిటి బాధ, నాకు ఎమ్మెల్సీ ఉంది కదా ఎందుకు ఈ బాధ అని చెప్పేసి మేము మాత్రం వద్దన్నాం, దానికి ఇవ్వడం ఏంటి అంటే ఫోన్లే అమ్మ ముష్టేసి వస్తాను దానికి అని వేసాడు. ఆ వేసిన ముష్టైనా సరిగ్గా వండుకోలేదు, తినలేదు. ఊరి మీద సైకోలాగా తిరిగి అందరికీ తిట్టుకొని అందరికీ చెట్లు కట్టేస్తాను, రాట్లకు కట్టేస్తాను, చంపేస్తాను, అది చేస్తాను ఇది చేస్తాను అనుకొని అందరికీ బెదిరించి ఆఫీసుల్లో దూరిపోయి పిల్లలు తల్లి డబ్బులు వసూలు చేసేసి బినామీ ఆస్తులు తీసుకొని అమ్మేసి ఒక రకాలు కాదు అలాగా ఒక దీనిగా తయారైపోయింది. సిగ్గు వదిలేసింది. దానికి ముందు నుంచే సిగ్గు లేదు. సిగ్గు విడిచిపెట్టి తిరిగి శ్రేణి గారు ఇదేంటి ఏనాడు లేనిది బ్యాడ్ క్రియేషన్ చేస్తుంది అనుకొని సరేలే నీతో కలిసి నేను పనిచేస్తాను నువ్వు గెలు అని ఈయన సహకరించాడు. ఇద్దరు తిరిగారు, అన్నీ తిరిగారు. ఇంటింటికి వెళ్ళి ఇంకా ఈ మాధురి మీద చెప్పడమాట, ఈవిడ మంచిదే కాదు, మీరు ఆవిడ భరతనాట్యం ఏవో చేస్తారట కదా నాకు తెలియదు, ఆ భరతనాట్యం అవి మీరు నేర్పించకండి, మంచిదే కాదు, అదిగా ఇది ఇది ఏవేవో చెప్పకూడని మాటలన్నీ చెప్పడం ఇలా చేసేది. ఆవిడ పిల్లలు ఆవిడ వింటే అనుకుంటారు, ఈవిడ ఏడ్చుకొని ఏడ్చుకొని అలాగా, సార్ నేను చనిపోతాను కానీ నేను ఎందలు పడలేనండి, మీరే పిలిచి మీరు నాకు ఇలా చేస్తే నా భర్త విడాకులు ఇచ్చేసాడు, నా పరిస్థితి ఏంటంటే ఎక్కడ చంపేస్తుంది, ఎందుకు అలాగా ప్రతి మాటకి చనిపోతే ఏటవుతుంది, ఈ ప్రపంచంలో అబద్ధానికి విలువ ఎక్కువ, నిజానికి తక్కువ, కాబట్టి అందరికీ చెట్లు కట్టేస్తాను, రాట్లకు కట్టేస్తాను, చంపేస్తాను, అది చేస్తాను ఇది చేస్తాను అనుకొని అందరికీ బెదిరించి ఆఫీసుల్లో దూరిపోయి పిల్లలు తల్లి డబ్బులు వసూలు చేసేసి బినామీ ఆస్తులు తీసుకొని అమ్మేసి ఒక రకాలు కాదు అలాగా ఒక దీనిగా తయారైపోయింది. సిగ్గు వదిలేసింది. దానికి ముందు నుంచే సిగ్గు లేదు. సిగ్గు విడిచిపెట్టి తిరిగి శ్రేణి గారు ఇదేంటి ఏనాడు లేనిది బ్యాడ్ క్రియేషన్ చేస్తుంది అనుకొని సరేలే నీతో కలిసి నేను పనిచేస్తాను నువ్వు గెలు అని ఈయన సహకరించాడు.
ఇద్దరు తిరిగారు, అన్నీ తిరిగారు. ఇంటింటికి వెళ్ళి ఇంకా ఈ మాధురి మీద చెప్పడమాట, ఈవిడ మంచిదే కాదు, మీరు ఆవిడ భరతనాట్యం ఏవో చేస్తారట కదా, నాకు తెలియదు, ఆ భరతనాట్యం అవి మీరు నేర్పించకండి, మంచిదే కాదు, అదిగా ఇది ఇది ఏవేవో చెప్పకూడని మాటలన్నీ చెప్పడం ఇలా చేసేది. ఆవిడ పిల్లలు ఆవిడ వింటే ఏంటనుకుంటారో ఈవిడ ఏడ్చుకొని ఏడ్చుకొని అలాగా, సార్ నేను చనిపోతాను కానీ నేను ఎందలు పడలేనండి, మీరే పిలిచి మీరు నాకు ఇలా చేస్తే నా భర్త విడాకులు ఇచ్చేసాడు, నా పరిస్థితి ఏంటంటే ఎక్కడ చంపేస్తుంది, ఎందుకు అలాగా ప్రతి మాటకి చనిపోతే ఏటవుతుంది, ఈ ప్రపంచంలో అబద్ధానికి విలువ ఎక్కువ, నిజానికి తక్కువ, కాబట్టి అనుకుంటారు, తర్వాత తెలుసుకుంటారు, దానికోసం చచ్చిపోవడం ఎందుకు, మేమందరం వాళ్ళు ఏమో అని ఒక ఆసరా ఇచ్చాడు పిల్లడు. అయితే సరేనండి మీరు చెప్తున్నారు కానీ ఆవిడ వాళ్ళ ఇంట్లో ఉంటుంది, వీడికి ఇల్లు లేదు, పంపించారు. నా కొడుకు నా దగ్గర ఒక 1 year ఉన్నాడు. ఉండగానే అన్నయ్య మరి ఏంటి బాధ, మీరు ఇక్కడ ఉండిపోతే తెల్లారు అక్కడ లేచి ఇక్కడికి వచ్చేసరికి చాలా టైం అయిపోయేది, మీకు తిరగడానికి అవ్వదు, భోజనంకి ఇబ్బంది అని నా కొడుకు వచ్చి జాగా కొని మేమిద్దరము కష్టపడి డబ్బు పెట్టి లోన్లు పెట్టి తెచ్చి అక్కడ 4-5 మాసాల్లో పిల్లడికి 2 గదులు ఏర్పాటు చేస్తాం. ఆ గదుల్లో ఉంటున్నాడు పిల్లడు. అలాగే వంట మనుషులు వండుతున్నారు, తింటున్నాడు, గన్మ్యాన్లకి ఆడికి అలా జరుగుతుంది. జరుగుతుంటే ఈ మధ్యన ఏంటి పోటీ, నాకు ఆ ఇల్లు కూడా రాసియ్యాలి. అసలు అతని దగ్గర ఏమీ లేదు, ఉన్నదంతా సోహా అదే తీసుకుంది. వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ అక్క చెల్లెళ్ళు పెళ్ళి, వాళ్ళ నాన్నగారికి మందులు వేసుకోవడానికే డబ్బు ఉండదు. ఆడికి వార్డు మెంబర్ కూడా ఆయనకి వెళ్ళలేదు. ఎవరు స్వయంగా మా అమ్మ అక్క కొడుకే ఏమో, పెద్ద లార్డ్ కజిన్ కాదు అతను. అయితే అలాగ అవుతుంటే ఇలాగా ఈ మొన్నను నిన్న రాత్రి వచ్చి ఇల్లు పగలగొట్టి కట్టర్ మిషన్ తెప్పించి అన్ని తలుపులు కోసేసి లోపల దూరిపోయి శ్రీనివాస్ గారు ఇంకెలా వెళ్ళగానే మీద పడిపోయి షర్ట్లు చింపేసి అవన్నీ టీవీ వాడు చూపించటం లేదు. ఎంతసేపున్న వాణి గారు ఇదే చూపుతున్నారు, దీనికి అర్థం ఏంటో కూడా నాకు తెలియదు. అంటే ఎక్కడ కానీ ఎవరు గెలిస్తే వాళ్ళ దగ్గరికి తండ్రి కూతురు వెళ్ళిపోతారు. మీకు ఆవిడ జగన్ పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీకి ఓటేయమని చెప్పేది, శ్రీనివాసు గెలుపు ఓడించండి అని చెప్పి ఇలా చేసుకొని వెళ్తుంటే అయినా నాకెందుకు, నేను దానికి ఇచ్చేసాను కదా, ఎలా పడితే పాడిని, నా ఎమ్మెల్సీ నాకు ఉంది కదా అని పిల్లడు ఎన్నిసార్లు నాకు నచ్చ చెప్పాడు. ఇదేంటి నాయన ఇలాంటి రాక్షసుకు ఇవ్వడం ఏంటని నా మనసులో అనుకుని ఊరుకున్నాను. అప్పుడు నా పిల్లడు ఆఖరికి ప్రాణం తీసుకోవడానికి కూడా నిర్ణయించుకున్నాడు. అప్పుడు మాకు తెలిసి ఇక్కడ ఇల్లు కట్టించి ఇక్కడ పెడితే ఇప్పుడు ఆ ఇల్లు కావాలట. ఆ అబ్బాయి ఆ ఇల్లు విడిచిపెట్టి పలాస వెళ్ళిపోవాలట. ఆ మాట అనడానికి దీనికి రైట్స్ ఏమిటండి? ఎవరు ఎక్కడ ఇష్టం ఉంటే అక్కడ కట్టుకుంటారు. మాకు రేపు పొద్దున్న ఇక్కడ కట్టుకోవాలంటే మాకు ఇక్కడ ప్లేసులు ఉన్నాయి, కట్టుకుంటాం. బొంబాయిలో కట్టుకుంటారు. మన తెలుగు వాళ్ళు ఎంతమంది వెళ్ళి అమెరికాలో సెటిల్ అయ్యారు, ఎంతమంది అక్కడ దేశస్తులు ఇక్కడికి వస్తున్నారు, పొరుగు రాష్ట్రాల వాళ్ళు వస్తారు. ఇలా బాబు తాలూ కదా టెక్కలి, వీడికి ఏమైనా ఒక సెంటు భూమి ఉంటే ఛాలెంజ్.
బయటకు రమ్మనండి, ఎక్కడుందో చూపండి. ఒక 25,000 రూపాయలు కూతురు పెళ్ళికి ఇవ్వలేక, ఒక తులం బంగారం పెట్టలేక, అల్లుడికి ఒక బట్ట కొనలేక, సరైన భోజనం పెట్టలేక అలాంటి స్థితిలో ఉన్నోడు ఈ అల్లుడు వెళ్ళిన తర్వాత అతని అదృష్టంకి గ్రానైట్లు అవి తగిలి కోట్ల రూపాయలు సంపాదిస్తే కోట్ల రూపాయలు పట్టుకెళ్ళి మత్తుగా శ్రీకాకుళం వచ్చి లాడ్జీల్లో తాగేయడం. ఈ ప్రపంచంలో ఆడపిల్లలు డబ్బు తిని బ్రతికే మనిషి ఎవరైనా ఉన్నారా అంటే అది ఒక్క ఆ రాఘవరావు. ఎప్పుడు ఆడవాళ్ళకి అమ్మ నేను ఆ లాడ్జ్కి వెళ్ళాను, ఇల్లు ఇక్కడ అంత ఖర్చు అయింది అంత ఖర్చు అయిందని కూతుళ్ళకి ఫోన్పే చేయమని చెప్తాడు. ఇది ఎక్కడ ఉందండి విచిత్రం? తల్లిదండ్రులకు కలిగితే బిడ్డలకు ఇస్తారు. కానీ అటువంటి నీచుడు, ఆ నీచుడు కోసము ఇది లేనిపోని గొప్పలన్నీ చెప్పుకొని మేము అంతటోళం మేము ఎంతటోళం. అయితే ఇన్ని సంవత్సరాల్లో ఏదైనా గెలిచాడా? అట్లీస్ట్ ఏమీ వద్దు, వార్డు మెంబర్గా గెలలేదు. నీకేం అర్హత ఉంది? అరే మా నాన్నకేమీ లేదు, ఇతగాడు ఇంత స్థాయిలోకి వెళ్ళిపోవాలని భర్త మీద కక్ష, దానికి పదవి కావాలి. అక్కడికి వెళ్ళి జగన్ గారికి చెప్పి నాకు పదవి కావాలండి అంటే నా కొడుకు ముష్టేస్తాడు. పోనీలే అమ్మ, నాకు ఎమ్మెల్సీ ఉంది కదా ఇచ్చేస్తాను, నేను కూడా సహకారం చేస్తానని ఒక మంచి ఆత్మతో మేమున్నాం. కానీ నేను మాత్రం ఒక మాట అడిగాను, ఆ దానికెందుకు ఇచ్చావు, అదేం పాలిస్తుంది, అది నడేలేదు అన్నాను నేను. అప్పుడు దానికి క్యాన్సర్ ఏదో ఆపరేషన్ అది అయ్యింది, సైకోలాగా తయారైపోయింది, ఒంటి మీదే తెలివి లేదు. చాలామంది వెళ్తే దానికి నవ్వేవారు, చెప్పొచ్చావులే అమ్మ, ఇంట్లో నుంచి మొగుడుకు పంపించేసావు, బట్టలు ఇసిరేసావు, మొగుడికి అన్నం పెట్టకుండా నువ్వు వచ్చి మా కోట్లు అడుగుతావు అని దాని వెనకే విమర్శించేవారు లేడీస్. దాని దగ్గర ఉన్న మనుషులే మాకు అన్నీ చెప్పేవారు. ఏదైనా గోడకు చెవులు ఉన్నట్టు ఎక్కడ మాట అక్కడ ఉండిపోదు కదా. మేమేమన్నామో వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఏటన్నారో మాకు తెలియదు. మాకే రోజు తిట్లు రాసి ఎన్ని పేజీలే టైప్ చేసి ఉంచాం. ఒక జత జగన్ గారికి ఇచ్చాం. అది చదివి చీ అని అతను ఇసిరిస్తాను. సరే శ్రీను గారు నువ్వేటి ఆలోచిస్తావు అని అంటే, మీరు ఏది చెప్తే నేను అదేనండి. జగన్ బాబు గారి మాట నా కొడుకు మాట తప్పుడు, అతనే దేవుడు నా కొడుకు, అతనే అన్ని, తల్లి తండ్రి దేవుడు అన్నీ. అయితే మీరు అలా చెప్తే అలాగేనండి అని అంటే ఆ పదవి పడి ఎంత చేస్తుందో చూద్దాం, ఆ తర్వాత ముందు విడాకులు ఇచ్చి అన్నాడు. ఇలాంటి లేడీతో నువ్వు ఎలాగున్నావు అన్నా అని అడిగాడు. నా బాధ ఎవరికి చెప్పుకుంటానన్నా, మా తల్లిదండ్రులు వద్దంటుంటే చేసుకున్నాను, మా నాన్న ఒక పెద్ద ఆఫీసరు, ఒక ఇంజనీర్, సెక్షన్ ఇంజనీరు, అలాంటి వాళ్ళ ఇంట్లో పుట్టి మేము ఇంత చదువుకొని ఇచ్చేసి ఆఖరికి నాకు ఇలాంటి దుస్థితి వచ్చిందని పిల్లడు చాలా బాధపడ్డాడు. పడిన తర్వాత పోనీ అని ఇచ్చాం. ఇస్తే అందరూ దానికి అదేంటి చేస్తుంది వద్దని జగన్ గారికి మళ్ళీ రిపోర్ట్స్. ఆవిడేం చేయలేదంటే అందరికీ తిడతానంటది, కొడతానంటది, ఇది ఏమిటి అన్యాయం, మీరు ఆవిడకి ఇస్తే మేము చెయ్యమని అందరూ.
అప్పుడు మళ్ళీ జగన్ గారు అన్న మీవే ఉండాలని జగన్ గారు శ్రీనుబాబుకి ఇచ్చారు. శ్రీనుబాబుకి ఇస్తే ఇప్పుడు ఈ పార్టీ వస్తుందని తెలిసి తండ్రి కూతురు అక్కడికి వెళ్ళిపోయి 2 కోట్లు వాళ్ళ దగ్గర తీసుకొని వచ్చేసి మీరందరూ ఎక్కడ ఎవరు గెలుస్తారో వాళ్ళ ఓట్లు వేయండి అని. ఆ పార్టీలు ఆ పేర్లు అవన్నీ నేనేం చెప్పను, నాకు అనవసరం, రాజకీయాలు అవి నాకు అనవసరం, కానీ నాకు అన్నీ తెలుసు. అలా చేసి ఆఖరికి మా అబ్బాయి ఓడిపోయాడు. మా అబ్బాయి ఏంటి, ప్రపంచం అంతా ఏం మిస్టేక్ జరిగిందో ఆ భగవంతుడికే పైన ఉన్నోడికే తెలియాలి. అలాగే అయిపోయింది. ఇప్పుడు కొత్తగా నువ్వు ఈ ఊర్లో ఉండొద్దని ఒక క్షణం ఈ ఇల్లు మాకు రాసిచ్చి అని ఎలా రాస్తాడు? నా కొడుకు లోన్లు తీశాడు, మా దగ్గరున్న డబ్బు ఇవన్నీ ఇచ్చి మేము ఆ ఊర్లో ఉన్నోడికి పెద్ద పెద్ద వాళ్ళకి నచ్చ చెప్పి ఆ జాగా కొనగానే దీని కళ్ళు మళ్ళీ ఆ జాగా మీద పడిపోయాయి. దానికి ఎలాగిస్తాము? మరి ఈ రోడ్డు మీద చెట్టు కింద కూర్చుంటాడా? అతగాడి భవిష్యత్తు ఏంటి? అతగాడికి పడుకోవడానికి జాగా వద్దా? అతని తాలూకా మనుషులు ఉండొద్దా? అది ఇమ్మని నిన్నటి నుంచి అంటుంది. అది ఎలా చెప్తాము? అది ఎలాగిస్తాము? దాని తండ్రి టెక్కలి. ఇది మా ఊరు అనడానికి ఏ మనిషికి రైట్స్ లేవు, ఎవడూ అనలేడు. మనకిష్టం లేకపోతే పల్లెటూళ్ళలో ఎంతో హాయిగా ఉంటుందని ఎక్కడికో వెళ్ళి ఒక ఇల్లు కట్టుకొని అక్కడ ఉందామా అంటారు. కొంతమంది ఫామ్ హౌస్ అనుకొని ఎక్కడికో వెళ్ళి ఉంటారు. ఈ ఊర్లో ఉండకూడదు అనడానికి ఇలాంటి దద్దమ్మ, చవట, మూర్ఖురాలు, అది ఏమీ చదువుకోలేదు. మా ఇంటికి వచ్చిన తర్వాత మేము ఇంకొకరి చేత పరీక్ష రాయించి చదివినట్టుగా చేశాము. దీనికి ఏమీ లేదు. అది ఎక్కడో కొంచెం చదివింది కదా కాన్వెంట్లో కాబట్టి ఏదో టిక్కు టక్కు రెండు ఇంగ్లీష్ మాట్లాడుతుంది, అంతేగాని దానికి చదువు లేదు, సంస్కారం లేదు, భర్త గౌరవం లేదు, అత్తవారికి ఎలా గౌరవం, దాని చుట్టాలు బంధువులు పనికిరాని మోక అందరికి తెచ్చుకొని వాళ్ళందరికీ ఇంట్లో పెట్టుకొని నా కొడుకు సొమ్ము దువ్వాడోళ్ళ సొమ్మంతా ఆ సంపతరావు వాళ్ళు తిన్నారు. ఇది జగమెరిగిన సత్యము. ఇది సాక్షాత్ వెంకటరమణమూర్తి నా భగవద్గీత పట్టుకొని చెప్తున్నాను. ఇంతకంటే నేనేం చెప్పలేదు. నా కొడుకు తుది నిర్ణయం ఏంటని మీరు అడిగితే అది కూడా నాకు తెలియదు. అతను చిన్నవాడు కాదు, పెద్దవాడు అయ్యాడు. అతను ఏమి నిర్ణయం తీసుకున్నా అతనికే తెలుసు ఎలా బ్రతకాలి, ఏమి నిర్ణయం అతను తెలుసు. కానీ ఇల్లు మీద దానికి రైట్స్ లేవు. ఆ ఇల్లు మాది, అది అక్కడికి రావడానికి లేదు. నిన్న వచ్చి ముష్టోళ్ళు అడుక్కున్నోళ్ళు ప్లాట్ఫారం మీద పడుకుంటారు కదా, మా రైల్వేలోను ముసాఫిర్ ఖానా అంటారు. అలాగా ఆ ముష్టోళ్ళలాగా ఆ అరుగుల మీద ఆ కుర్చీల మీద పడుకొని ఉన్నారు. పడుకొని అన్నాళ్ళు పడుకుంటారు నా ఇంటి గుమ్మం ముందు కుక్కల్లా పడుకొని. అది ఇప్పుడు జరుగుతున్న నాటకం. అందరికీ బ్యాడ్ చేయడం, కట్టుకున్న భర్తకే బ్యాడ్ చేసి అన్నం పెట్టకుండా చంపేయాలని చూసిందా? ఇది ఏం ఆడదే అండి? ప్రపంచంలో ఇలాంటి లేడీ మరొకరు పుట్టకూడదు, ఉండకూడదు.
మరి పిల్లలు.
వాడు అంతకంటే చెత్త పిల్లలు, వాళ్ళ పిల్లలు కారు, రాక్షసులు. మా ఇంటికి వచ్చి నా కొట్టి, మా కుర్చీలు విసిరి, మా కిటికీలన్నీ ధ్వంసం చేసి, అన్ని వీడియోలు ఉన్నాయి, అన్ని క్లిప్పింగ్స్ ఉన్నాయి, అవన్నీ జగన్ గారికి చూపించాము మేము.
60 రేషియో
అతను ఆశ్చర్యపోయారు, ఈ పిల్లలు ఏంటి అంత పెద్ద ఆవిడికి మర్యాద లేకుండా ఈ కొట్టడాలు ఏంటి, తిట్టడాలు ఏంటి, ఇదేంటని ఆయన కూడా స్టన్ అయిపోయారు.
60 పెరుగుతుంది.
ఇటువంటి లేడీ మరొకటి ఉండకూడదు. మొత్తం మీద ఆఖరిగా ఒక మాట చెప్పాలంటే అది మెంటల్ అయిపోయి సైకో అయిపోయింది.
అవునవును.
సైకో అయిపోయి దానికి ఇప్పుడు ధన పిచ్చి, రాజకీయ పిచ్చి, ఎవడు డబ్బిస్తాడా, ఎటు వెళ్ళాలా అని దీంతో నడుస్తుంది. ఇవి సత్యంగా చెప్పిన మాటలు, వాళ్ళలాగా డూబ్ డాబ్ అబద్ధాలు కాదు.
డైరెక్టా?
భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్తున్న మాటలే.
సరే.